వర్ణమాల అచ్చులు అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఋ, లు, లు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ. ఉభయాక్షరాలు అరసున్నా, సున్నా, విసర్గ. హల్లులు క, ఖ, గ, ఘ, ఇన్య, చ, ఛ, ఛ, జ, ఝ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, అళ, అక్ష, రౌతి. క, చ, ట, త, ప కచటతప పరుషాలు. గజడదబ సరళాలు. గజడదబ సరళాలు. వీటిని అల్పప్రాణాలు అని కూడా అంటారు. క, ఘ, ఛ, ఝ మొదలైన అక్షరాలను మహాప్రాణాలు, వర్గయుక్కులు అని అంటారు. ఇన్య, ఇని, అణ, న, మ అనునాసికాలు. య, ర, ల, వ అంతస్థాలు. శ, ష, స, హ ఊష్మాలు.